ఏంటే హరిహరి అనే సినిమాని ఆపడం కోసమే జూన్ ఫస్ట్ నుంచి బంధు ప్రకటిస్తున్నారు పర్సెంటేజ్ కానీ ఇవ్వకపోతే అనే మాట రావడం అనేది దుర్మార్గం ఇట్స్ అది ఉంది అది అది కరెక్ట్ కాదు అందులో కుట్ర ఉంది ఆ కుట్రదారు ఎవరు తెలుసుకోవాలి అని స్వయంగా పవన్ కళ్యాణ్ గారి ఆవిష్ రావడం అనేది స్వయంగా సినిమాటోగ్రాఫ్ మంత్రి దుర్గేశ్వర్ మార్గం అనేది కట్ కాదు ఎందుకంటే మిత్రులారా ప్రొడ్యూసర్ కౌన్సిల్ గాని ఫిరు చాంబర్ కానీ అది సినిమా పరిస్థితి ఒక పాలనా సంస్థలు ఆ రెండు సంస్థలు కూడా బంధు ప్రకటిస్తాం ఇప్పుడు చెప్పలా ఎస్ఎన్సార్ పోయిందా అని చెప్పారు దానికి ఇంకో చెప్తున్నా మీకు బంధు అనేది ప్రజాస్వామ్య ఒక బ్రహ్మాస్తకం ఎవరైనా బంధు ప్రకటించే ముందు సినిమా ఇండస్ట్రీలో అకార్డింగ్ టు నామ్స్ మూడు వారాల ముందుగా తెలియపరచాలి ఇదిగో పాల విషయం మీద మేము ఫైట్ చేస్తున్నాం అది ఇంకా రాలేదు కాబట్టి మేము బంధువు ప్రకటించబోతున్నాం అనే విషయాన్ని నిర్మాతలకు మూడు వారాల ముందు తెలియపరచాలి నామ్స్ ఇట్ ఎగ్జాంపుల్ మూడు వారాల ముందు తెలియపరిస్తే రిలీజ్ డేట్ ఎవరు తీసుకున్నారో మేము రీజ్ చేయించుకున్నామండి ఇంకో రెండు వారాల మేము రిలీజ్ చేస్తున్నామండి అని ప్రిపేర్ అయిన నిర్మాతను ఇబ్బంది పెట్టకుండా ఉండడం కోసమే మూడు వారాలకు తెలియపరచాలి నామ్స్ సో జూన్ ఫస్ట్ ను ప్రకటిస్తే ఒకవేళ జూన్ పన్నెండు రెండు వారాలు కూడా కాదు కదా ఏ రకంగా మీకు హదావై వేల మందికి అది వర్తం చేస్తుందండి అది కరెక్ట్ కాదు పవన్ కళ్యాణ్ గారు ఎవరైనా కుట్టమంటారు తెలుగు సంస్కృత పరిశ్రమలో విశ్వవిఖ్యాత సర్వమీ రామారావు గారు భారతదేశంలో ఎన్టీఆర్ తెలుగు జాతిని ఖ్యాతిని చేసిన ఎనీథింగ్ ఎల్స్ ఎంత గర్విస్తామో తర్వాత మళ్ళీ మంచి గొప్ప పిల్లలు ఎదుర్చుకుని జనసేన పార్టీ పెట్టి ఈ డిప్యూటీ సీఎం అయ్యారంటే మన తెలుగు గర్విస్తుంది పవన్ కళ్యాణ్ గారు ఆయన సేవలను గుర్తుంచుకోవచ్చు చంద్రబాబు నాయుడు నేను పవన్ కళ్యాణ్ గారు దుర్మానం కాం కానీ పవన్ కళ్యాణ్ గారు ఆ కరెక్ట్ కాదు రావడం ఓకే వచ్చిందనుకోండి ఇష్యూ వస్తే మహాత్మా గాంధీ ఏమన్నాడు ప్రపంచ యుద్ధాలను కూడా చర్చలు ద్వారా ఆయన ఒక సీఎం ఒక డిప్యూటీ సీఎం గా మీరు సీఎం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి అదిహరే టాపిక్ మీరు ఎత్తకుండా ఓకే మీ ఇండస్ట్రీ కష్టాల్లో ఉన్నప్పుడు రండి మంచిది చేసుకుందాం రండి రండి అని చెప్పి ఒక పెద్ద నూరు ప్లే ఉంటే ఒక చలచి ప్రశ్న పెట్టుగా మిమ్మల్ని గౌరవించండి సార్ ఎంత బాగుంటుంది సార్ ఎంత బాగుంటుంది సార్ ఆ పని చేయడం సార్ పవన్ కళ్యాణ్ గారు ఎందుకంటే పర్సెంటేజ్ సిస్టమ్ వల్ల ఇండస్ట్రీ ఇవాళ చాలా మేలు జరుగుతుందండి పర్సెంటేజ్ సిస్టమ్ లేకపోవడం వల్ల ఇండస్ట్రీ సగ్గట్ నిర్మాతమంతం క్రస్ నమ్మండి సార్ వై బికాస్ ఆల్ మాల్స్ పీఆర్స్ మొత్తం వచ్చేసిన తర్వాత సింగిల్ కయర్స్ ఇవ్వాలి ఉనికి లేకుండా పోతుందండి తెలంగాణ ఐదు వందలు ఉన్న సింగిల్ టియర్లు ఇవాళ రెండు వందలు వచ్చేసాయి ఆంధ్రప్రదేశ్ ఐదు వందల పొలం కాల సో దిస్ ఇస్ వెరీ బిగ్ ఇష్యూ సిన్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దిస్ ప్యాసెంజర్ సిస్టమ్ ఇస్ గోయింగ్ ఆన్ ఇష్యూ ఇస్ గోయింగ్ ఆన్ నా క్లీనింగ్ అది కావాలి అలాంటిది ఇవాళ ప్యాసెంజర్ సిస్టమ్ కొలుపు వచ్చే దశలో హరిహరి వీరమణికి దీనికి ఒక లింక్ పెట్టి ఏం సంబంధం అండి ఏమి సంబంధం లేదు ఈ రకంగా దాన్ని చేస్తారని చెప్పి ఈ పర్సెంటర్ సిస్టమ్ అనే ఇష్యూని పక్క దోసేసేసి అర్హర్ మనం ఫోకస్ చేయడం ఎంత దోణం ఉండేది అది కరెక్ట్ కాదండి అందుకని నేను మనసుఫూగా ఇది ఫీల్ అయ్యి నేను చెప్పడం కోసమే నేను విజ్ఞప్తి చెప్తూ పవన్ కళ్యాణ్ గారు విజ్ఞప్తి చేస్తున్నా నేను చంద్రబాబు నాయుడు గారు విజ్ఞప్తి చేస్తాను దుర్గేష్ గారు విజ్ఞప్తి చేస్తున్నాను పవన్ కళ్యాణ్ గారు మాత్రం